హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? లలితా దుర్గా కుకింగ్ ఛానల్ చూడండి. మమ్మల్ని అందరూ ఆదరించినందుకు ధన్యవాదాలు. ఈరోజు చెనిక్కాయల ఉంటలు చేస్తున్నాను, చూస్తామండి. తయారు చేయ విధానం అండి. ఈ గ్లాస్తో రెండు తీసుకున్నానండి. శనగిత్తనాలు బాగా వేపుకొని ఇట్లా రెండు ఒక్కలుగా చేసుకోవాలండి. ఇవి రెండు ఉంటాయండి ఈ గ్లాస్తో రెండు. ఇదే గ్లాస్తో కొబ్బరి అండి. ఇదే గ్లాస్తో రెండు బెల్లం అండి. మూడు కప్పులకి రెండు బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడు బెల్లం వేసుకుందాము, పాకం పట్టుకుందాము. పాకం వేసుకున్నాక కొంచెం కాలు కప్పు నీళ్ళు వేసుకుందామండి. కరగాలండి ఇది బాగా. గట్టి పాకం వచ్చేంత వరకు చేసుకోవాలండి. చూడండి, ఇలా కలిపేసుకున్నాక వడగట్టుకోవాలండి. బెల్లం అంతా కరిగింది, వడగట్టుకుందాము. వడగట్టుకుందామండి. ఏమంటే ఇసుక అవన్నీ ఉంటాయి కదండి, కంపల్సరీ బెల్లాన్ని వడగట్టుకోవాలండి, లేకుంటే ఇసుక ఉంటుంది. ఇప్పుడు బాగా తీ గట్టి పాకం వచ్చేలాగా కలుపుతూనే ఉండాలండి. ఇందులో ఒక స్పూను నెయ్యి వేస్తానండి. కొంచెం గట్టి పడ్డాక నెయ్యి వేస్తాను చూడండి, ఒక స్పూన్ వేసుకోండి. చూడండి, ఇట్లా గట్టి పాకం రావాలండి. చూస్తాము, నీళ్ళల్లో వేసుకొని చూస్తాము. గట్టిగా రావాలండి, తుంచితే తునగాలన్నమాట. అప్పుడు గట్టి పాకం అది. శబ్దం వస్తుంది చూడండి, చూడండి తునికింది. ఇప్పుడు పాకము రెడీ అయిపోయింది. ఇందులో మనము ముందుగా గ్లాసు కొబ్బరి వేసుకుందామండి. ఇదంతా కలిసేదాకా కలపాలి. బాగా కలపెట్ట కలపెట్టాలండి. కొబ్బరి అయినాక పల్లీలు ఉన్నాయి కదండి, ఇవి వేసేసుకుందాం.
నెయ్యి వేయడం వల్ల టేస్ట్ వస్తుందండి, షైనింగ్ వస్తుంది, బాగా నీట్గా టేస్ట్గాను ఉంటుందండి. కింద నుంచి పైకి ఇట్లంతా కలిపెట్టాలండి. స్పీడ్గా చేసుకోవాలండి, లేదంటే గట్టిగా ఉండలు కట్టిపోతుంది. చాలా బాగుంటుందండి. ఇట్లా కలపెట్టుకోవాలండి. చూడండి, అంత పాకం మొత్తం శనగిత్తనాలకి కొబ్బరికి అంత పాకం పట్టేలాగా బాగా కలబెట్టుకోవాలండి. ఇలా రావాలండి కంటెస్టి. చూడండి, ఇట్లా రావాలి. ఉండలు కూడా ఈజీగా చేసుకోవచ్చండి, చూపిస్తాను. నీళ్ళు వాడితే కొంచెం మెత్తబడతాయండి, నీళ్ళు వాడకూడదు. నెయ్యి కానీ నూనె కానీ మనం వేసుకొని ఉండలు కట్టుకోవాలండి. మనం చేత్తో కట్టకుండా ఇట్లా గంటికి నూనె రాసేసుకోవాలండి. రాసేసుకొని దీనికి నూనె పట్టించుకొని ఉండలు కట్టుకోవాలండి. తర్వాత మళ్ళీ కట్టుకోవచ్చండి. ఇట్లా వేసుకోవాలి, ఈజీగా వస్తుందండి. చూడండి, ఇన్ని ఉంటలు అయినాయి చూడండి. మూడు గ్లాసులు దీనికి, రెండు గ్లాసులు బెల్లానికి ఇన్ని ఉంటలు అయినాయి. చేసుకొని చూడండి, బాగుంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. Bye friends.